పల్నాడు జిల్లా చిలకలూరిపేట మండలం యడవల్లి గ్రామంలో దళిత రైతులు భూములను సాగు చేసుకోకుండా ఆ భూముల్లో గ్రానైట్ పడిందనే సమాచారంతో గత రెండు ప్రభుత్వాలు దళిత రైతులను వ్యవసాయం చేయకుండా బయటకు పంపించి ఆ భూములను ప్రభుత్వం స్వాధీనం చేసుకునే గ్రానైట్ వ్యాపారులకు అప్పగించే ప్రయత్నం చేస్తున్నారు. ఈ భూములను దళిత రైతులు వ్యవసాయం నిమిత్తం వారి భూములను వారికే ఇవ్వాలని గతంలో ఎన్నోసార్లు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. 12/11/2025వ తేదీ అనగా ఈ రోజు ఆ భూములను పల్నాడు జిల్లా కలెక్టర్ పరిశీలించారు. కలెక్టర్ గారికి ఆల్ ఇండియా bahujan samaj party రాష్ట్ర కోఆర్డినేటర్ బి పరంజ్యోతి గారు రైతులు వినతి పత్రాన్ని అందజేశారు. రైతులకు న్యాయం చేయాలని కోరారు.
ఈరోజు యడవల్లి గ్రామానికి పల్నాడు జిల్లా కలెక్టర్ గారు సందర్శించారు. ముఖ్యంగా ఈ సొసైటీ ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో యడవల్లి కోఆపరేటివ్ సొసైటీ ల్యాండ్స్, ఆ ల్యాండ్స్కి సంబంధించి ఇంతకుముందు మైనింగ్ వాళ్ళకి ఒక 223 ఎకరాలు ఇచ్చినట్టుగా ఒక జీవో వచ్చింది 2021లో. దాన్ని బట్టి ఈ రోజున ఆ జీవో ప్రకారం మైనింగ్ వాళ్ళ కార్యక్రమాలను ప్రారంభించడానికి వచ్చినట్టుగా మాకు తెలిసింది. దాని గురించి ఇంతకుముందే మేము కలెక్టర్ గారికి రిప్రజెంట్ చేశాము. దాని గురించి ఏదైతే మా గ్రీవెన్స్ ఏదైతే ఉన్నదో, ముఖ్యంగా ఈ భూములు ఏదైతే ఈ దళితులకి ఇచ్చినటువంటి భూముల్ని అక్రమంగా మళ్ళా తీసేసి మైనింగ్కి ఇవ్వటం, కొంత భూముల్ని ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకోవడం అనేది కరెక్ట్ కాదనేటువంటి అంశం మీద ఆల్రెడీ 2-3 సంవత్సరాల నుంచి కూడా దీని మీద యాజిటేషన్ నడుస్తున్నది. మరి ఈ క్రమంలో మేము కలెక్టర్ గారిని కలిసిన తర్వాత మేము చెప్పిన విషయం ఏంటంటే, ఇంతకుముందు ఇచ్చినటువంటి జీవో ఏదైతున్నదో ఆ జీవో ప్రకారం 3 సంవత్సరాల లోపలే ఏఎండిసి వాళ్ళు దానికి హ్యాండ్ ఓవర్ చేసుకొని పని ప్రారంభించాలి. ఇప్పుడు 4 ఏళ్ళు అయింది కాబట్టి ఆ జీవో చెల్లదు. మీరు వాళ్ళకి ఇచ్చినటువంటి ఆ భూముల్ని మళ్ళీ వెనక్కి తీసుకునేటువంటి హక్కు కలెక్టర్ గారికి ఉంది కాబట్టి మీరు వెంటనే హ్యాండ్ ఓవర్ చేసుకోండి అని చెప్పేసి మేము చెప్తున్నాము. అట్లాగే మైనింగ్కి ఇవ్వడానికి వీల్లేదని చెప్పాము. రెండో విషయం ఏంటంటే, ఏదైతే మైనింగ్కి ఇచ్చారో 243 ఎకరాల భూమి, 223 ఎకరాల భూమి, మిగిలిన 194 ఎకరాల భూమి ఏదైతే సాగు భూములు ఉన్నాయో ఇక్కడ, ఆ భూముల్ని as per government rules GO ప్రకారం దాన్ని కూడా రిమైనింగ్ 194 భూముల్ని మైనింగ్ ఇవ్వక మిగిలినటువంటి భూముల్ని మళ్ళీ దళితులకు ఇవ్వాలి, దళితులకు పట్టాలు ఇవ్వాలని చెప్పేసి గవర్నమెంట్ రూల్స్ ఉన్నాయి. కానీ అది వైలేట్ చేసి ఈ రోజున సొసైటీని అయితే క్యాన్సిల్ చేశారు, కానీ ఆ భూములకి ఇంకా పట్టాలు ఇవ్వలేదు. కాబట్టి మేము ఈ సొసైటీ సభ్యులుగా మేము వాళ్ళ వైపున మేము మాట్లాడుతూ all India Bahujan Samaj party state కోఆర్డినేటర్గా మేమేం చెప్తున్నామంటే, ఈ ప్రభుత్వాన్ని వైసీపీ ప్రభుత్వంలో చేసినటువంటి అన్యాయాన్ని ఈ రోజున టీడీపీ ప్రభుత్వం కొనసాగిస్తూ ఉంది. మరి అప్పుడు ఉన్నటువంటి టీడీపీ వాళ్ళు మరి ఆ దళితులకు అన్యాయం చేశారు, వీళ్ళకి తక్కువ డబ్బులు ఇచ్చారు, వీళ్ళకి జరిగినటువంటి అన్యాయాన్ని మేము సరిదిద్దుతాం ఆ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నటువంటి వాళ్ళు ఇప్పుడు మళ్ళీ వాళ్ళే ఇప్పుడు మళ్ళీ మైనింగ్ కోసం ఈ భూములన్నింటినీ కూడా వేరే వాళ్ళకి అప్పగించడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ దీన్ని మేము ఖండిస్తున్నాం. వైసీపీ ప్రభుత్వంలో జరిగినటువంటి అన్యాయాలని టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత సరి చేయాలి. కాక అదే కాకుండా వాళ్ళు చేసిన అన్యాయాలు నేను కొనసాగించమంటే ఆ రోజున ఓట్ల కోసమే మీరు దళితుల వైపున మాట్లాడారా అని చెప్పేసి మేము ఈరోజు ప్రశ్నిస్తున్నాం. అంతేకాదు, మరి ప్రధానంగా మీ కలెక్టర్ గారికి చెప్పింది ఏంటంటే 194 ఎకరాల భూముల్ని వెంటనే దళితులకి పట్టాలు ఇవ్వాలి. ఏదైతే వ్యవసాయ భూములు ఉన్నాయో వాటికి పట్టాలు ఇవ్వండి. తర్వాత గ్రానైట్ కోసం ఇచ్చినటువంటి భూములకు సంబంధించిన విషయం అయితే అది కోర్టులో ఉంది, ఆ కోర్టులో తేలేటువంటి తేలుతుంది. ఈ భూములు మట్టుకు ఇవ్వాలి.
ఎందుకంటే ఆల్రెడీ దీనికి ఒక ఎత్తిపోతల పథకం ఉంది. 3.5 కోట్ల రూపాయలు పెట్టి ఎత్తిపోతల పథకం పెట్టి ఈ భూములన్నీ సాగు చేసుకునేటువంటి పరిస్థితి. 3.5 కోట్లు పెట్టే ఎత్తిపోతల పథకం నిర్వీర్యంగా ఉంది. ఈ భూములు కూడా అవుతున్నట్లు పెట్టారు. కాబట్టి ఈ భూములకి వెంటనే పట్టా ఇవ్వాలని చెప్పేసి మేము ఈ రోజున కలెక్టర్ గారికి మేము అడుగుతున్నాం. మరి దాన్ని సానుభూతితో పరిశీలిస్తామని చెప్పి కలెక్టర్ గారు చెప్పారు. ఈ అంశాలు నాకు తెలియదని చెప్పి కూడా కలెక్టర్ గారు చెప్పారు. కాబట్టి మేము కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లిన అంశాలను బట్టి మరి ఈ దళితులకి, ఇక్కడ సొసైటీ మెంబర్లకి కొంతైనా న్యాయం జరుగుతుందని చెప్పి మేము భావిస్తున్నాం.
నా పేరు కాకాని రోసియా, మాది యడవల్లి గ్రామం, చిలకలూరిపేట మండలం. దశాబ్దాలుగా 1970 సంవత్సరంలో మాకు ప్రభుత్వం అప్పటికి జిల్లా కలెక్టర్ గారు 416 ఎకరాలు భూములు ఇచ్చారు, కత్తి చంద్రయ్య గారు. అప్పుడు ఉన్న ప్రభుత్వం వైసీపీ 223 ఎకరాలు ఏపీఎండిసికి మైనింగ్ కేటాయించగా 194 ఎకరాలు ఉంటే కలెక్టర్ గారికి పట్టాలు ఇవ్వండి, ఏపీఎండిసికి ఇచ్చిన భూమి కూడా 3 సంవత్సరాలు దాటిపోయింది, అది చెల్లదు, కలెక్టర్ గారు రిజైన్ చేసుకొని మాకు పట్టాలు ఇవ్వమని కలెక్టర్ గారికి మేము అర్జీ పెట్టాం. ఇప్పుడు కూడా మా నాయకులు పరంజ్యోతి గారు కలెక్టర్ గారికి తెలియజేశారు. మా భూములు మాకు వెనక్కిస్తే మేము సాగు చేసుకొని పండించుకుంటామని మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.